హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటాడు. ఇంకా భూమి పెళ్లిపీటల మీద కూర్చొని ఉండదు. ఇక శరత్చంద్ర అయితే ఎంతగానో రగిలిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక గగను ఎంత సంతోషంగా ఉంటే భూమి అంతలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా శారదని పక్కకు తీసుకొచ్చి పెట్టు, ఈ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూనే విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టేస్తుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ కూడా అక్కడికి రావడంతో పెట్టండి, మీరు కూడా విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టండి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక మీరా పోరు తట్టుకోలేక ఇక కృష్ణప్రసాద్ కూడా విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టేస్తాడు. దాంతో మీరా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శారద అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నీకు సంతోషమే కదా అని చెప్పేసి సంతకం పెట్టిన తర్వాత ఇక కృష్ణప్రసాద్ మీరా పైన అరిచేసి అక్కడ నుండి పక్కకు వచ్చేస్తాడు. తర్వాత ఏమో భూమి, మామయ్య చెప్పండి అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఈరోజు నిజం నాకు తెలియాల్సిందే అని చెప్పి అడుగుతుంది. అప్పుడు కృష్ణప్రసాద్ బాధపడుతూ నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగడం మీ నాన్నకి ఇష్టం లేదు, నచ్చలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఒక్కసారిగా భూమి కుప్పకూలిపోతూ మళ్ళీ నిలబడి చెప్పండి మామయ్య, నిజం చెప్పండి, ఇదంతా నిజమేనా అని చెప్పేసి మరీ మరీ ఒత్తి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, ఈ పెళ్లి జరగడం మీ నాన్నకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఒక్కసారిగా భూమి కుప్పకూలిపోతూ నిజం చెప్పండి మామయ్య అని చెప్పేసి ఒత్తి మరీ కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ అవును భూమి, ఈ పెళ్లి జరగడం మీ నాన్నకి ఎంత మాత్రం ఇష్టం లేదు, నీకన్నిటికీ కరిగిపోయి ఆకాశమంత ఎత్తులో ఉన్న ఆయన యూగోని కిందికి దించేసి మారిపోయి నీకు గగన్కి పెళ్లి జరిపిస్తున్నాడు అని అనుకున్నావా? కాదు, మీ శారదత్తయ్య నాకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరిపిస్తాను అని కండిషన్ పెట్టాడు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం భూమికి చెప్పేస్తాడు. దాంతో భూమి ఎంతో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమి ఏంటి ఇంకా పెళ్లిపీటల మీద కూర్చోలేదు అని చెప్పేసి భూమి కోసం పెళ్లిపీటల మీద ఎదురు చూస్తూ ఉంటాడు. ఆల్రెడీ విడాకుల పేపర్ల మీద సంతకాలు అయిపోయాయి కాబట్టి ఈ పెళ్లిని అపూర్వ అనుకున్నట్టుగా ఆపేయగలుగుతుందా, లేదా భూమి గగన్ని పెళ్లి చేసుకుని శరత్చంద్రని ఓడిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.